ప్రియమిత్రులందరకు నమస్సులు. ఈరోజు Jami Subodhalo ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు వివరించాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు అంటే రేపే వినాయక చవితి. మనందరికీ తెలిసిన విషయం. భాద్రపద మాసం బహుళ శుద్ధ చవితి నాడు వినాయక చవితి జరుపుకోవడం ఒక సత్సాంప్రదాయం. అయితే వినాయక చవితి అనగానే మనకి ముఖ్యంగా ప్రకృతితో సంబంధమైనటువంటివన్నీ కూడా గుర్తొస్తాయి. ఆకులు, ఫలములు, కాయలు ఇవన్నీ. ఆ ఆకుల్ని మన పత్రములు, పత్రులు అంటాం. మన పత్రాలని పత్రులు, అనేక రకమైన పత్రులు మనం పెడుతూ ఉంటాం. అది నారింజ పత్రి అవ్వచ్చు, మారేడు, జామ, ఉసిరి, మామిడి, ఇలా అనేక రకమైనటువంటి పత్రులను అంటే దేవునికి పూజా సంబంధంగా వినాయకునికి పెడతాం. ప్రకృతిలో ఉన్న ప్రతి ఆకును కూడా పెడతాం. కానీ ఒకే ఒక పత్రిని పెట్టాం. ఏంటది చెప్పండి? చాలా పవిత్రమైనది, ప్రతి దేవునికి సమర్పించే పత్రం అదే తులసి దళం. అనుమానంగా ఉంది కదా? నిజమండి. గరికతో సహా అన్ని పత్రుల్ని కూడా మనం వినాయక పూజకు ఉపయోగిస్తాం, ఒక్క తులసి దళం తప్ప. ఏంటిది? దీన్ని ఒక్కసారి మనం ఆలోచిస్తే ఇది పౌరాణికంగా మనం ఒక్కసారి పురాణ ప్రకారం ఆ విశేషాన్ని ఇక్కడ మీకు చెప్పాలనుకుంటున్నాను. వినాయక స్వామి తన పూజా విధానానికి వినాయక చవితి రావడానికి ముందు వినాయకుడు చాలా చక్కగా తయారవుతూ ఉంటారన్నమాట. అదే సమయంలో ఆయన యొక్క అందానికి మోహించి తులసి అనే కన్య వినాయకుడి దగ్గరకు చేరి, స్వామి నన్ను వివాహము చేసుకో అంటుందన్నమాట తులసి కన్య. వెంటనే వినాయకుడు ఆమె యొక్క కోరికను తిరస్కరిస్తాడు. నేను బ్రహ్మచారిగా ఉండాలనుకుంటున్నాను కాబట్టి నిన్ను నేను వివాహము చేసుకోను అని చెప్పడం జరుగుతుంది. అతిలోక సుందరైనటువంటి ఆ తులసి కన్య చాలా కోపాన్ని ప్రదర్శించి, బ్రహ్మచారిగా ఉండాలనుకుంటున్నావా, నీకు ఇద్దరు భార్యలు వస్తారు, ఇది నా శాపం అని శపిస్తుంది అనమాట తులసి కన్య. వెంటనే వినాయకుని కోపం వచ్చి, నీకు ఒక రాక్షసుడు భర్తగా వస్తాడు అని చెప్పడంతో ఆమె వెంటనే బెంబేలెక్కిపోతుంది అనమాట, భయపడిపోతుంది. వెంటనే వినాయకుని స్వామి యొక్క కాలు మీద పడి, స్వామి నాకు శాప విమోచన కలిగించు, తొందరపడి నేను శాపం పెట్టాను కదా, మరి నాకు శాప విమోచన కలిగించు అని చెప్పడం జరుగుతుంది అనమాట. వినాయకుడు శాంతించి, మరు జన్మలో నువ్వు పవిత్రమైనటువంటి తులసి మొక్కగా భూలోకంలో జన్మిస్తావు. ప్రతి పూజలో కూడా నిన్ను పవిత్రంగా భావిస్తారు. ఒక్క నా పూజలో తప్ప నా పూజకి అనర్హురాలివి. మిగతా అన్ని పూజల్లో కూడా ముఖ్యంగా విష్ణువుకి అతి ప్రీతిపాత్రంగా కూడా ఉంటావు. ఇలా చక్కగా ప్రాచుర్యము చెంది పవిత్రతతో ఉంటావు. ఇది నీకు నేను శాప విమోచనంగా ఇచ్చానని చెప్పడం జరిగిందనమాట. అప్పుడు ఆమె సంతోషించి, నన్ను మన్నించండి స్వామి అని చెప్పి అక్కడి నుంచి వెడలుతుంది. మరి ఆమె శాపం, ఆమె పెట్టిన శాపాన్ని ఒక్కసారి చూస్తే, ఇక్కడ వినాయకుడు నేను బ్రహ్మచారిగా ఉండాలనుకుంటున్నానని తులసి కన్యకి చెప్పడం జరిగింది. కానీ ఆమె వెంటనే కోపగించి నీకు ఇద్దరు భార్యలు వస్తారని శపించడం జరిగింది. అందుకే వినాయకుడు బ్రహ్మచారిగా ఉండే అవకాశం లేకుండా అయింది. బుద్ధి సిద్ధి అనే ఇద్దరు భార్యలు ఆ వినాయకునికి ఉండడం జరిగిందనమాట. ఇదండి విషయం. కాబట్టి ఒక తులసి దళం మాత్రం అన్ని పూజలకి అర్హురాలే తులసి ఆకు. మరి ఒక్క వినాయక పూజలో మాత్రమే పెట్టరు. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. శాప కారణంగా తులసి దళాన్ని వినాయక పూజకు వాడం, సాధారణంగా చేసే పూజలో మాత్రమే వాడం. కానీ వినాయక చవితి రోజు మాత్రం వాడచ్చు. ఈ విషయం గ్రహించండి మీరు. ఇది వినాయకుడు తులసి కన్యకు ఒక వరంగా ఇచ్చిందనమాట. అది విషయం అర్థమైంది అనుకుంటాను. సాధారణ పూజల్లో వినాయకుడు మనం సాధారణంగా పూజ చేసేటప్పుడు మాత్రం తులసి దళం వాడకూడదండి. ఒక్క వినాయక చవితి నాడు చేసే పూజలో అన్ని పత్రులతో పాటు తులసి పత్రిని కూడా వాడచ్చు. ఇదండి విషయం. మీ అందరికి కూడా అర్థమయ్యే ఉంటుందని ఆశిస్తున్నాను. మరలా మనం రేపటి వీడియోలో వినాయకి యొక్క ప్రాశస్యాన్ని, ఆ కథాంశాన్ని ఎందుకు వినాయక చవితి చేసుకోవాలి, అది ముఖ్యంగా పిల్లల పండగగా ఎందుకు అవుతుంది, విద్యార్థులు కానీ యువత కానీ ఎందుకు వినాయక ఉత్సవాల్ని ఘనంగా చేస్తున్నారు, ఎందుకు చెయ్యాలి, దాన్ని అపవిత్రం చేయకుండా ఎలా ఉండాలనే విషయాన్ని మనం దీని తదుపరి వీడియోలో మనం చూద్దాం. మరి మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మీ అందరికీ నమస్ నమస్కారం తెలియజేస్తున్నాను. తప్పకుండా ఈ వీడియోని అందరికి కూడా షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.